యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం తొమ్మిదవ వచనం. Joshua chapter one and nine. నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, దిగులు పడకుము, జడియకుము. నీవు నడుస్తున్న ప్రతి మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడయ్యుండును. Praise Lord, hallelujah. ఎంత అద్భుతమైన మాట. Joshua, Yehoshua, after Moses God has chosen the Joshua. మోషే నలభై ఏండ్లు దేవుని పరిచర్యలో అరణ్యంలో తన ప్రజలను నడిపిస్తూ నడిపిస్తూ తన శేష జీవితం అంతా అయిపోతుంది. దేవుని ప్రజల కోసం, for the sake of people, తన కుటుంబాన్ని విడిచిపెట్టాడు. తన యొక్క లైఫ్ ఎంజాయ్మెంట్ అనేది త్యాగం. Everything he left. దేవుడు ఒక్క మాట పిలిచాడు మోషేను, మోషే ఐగుప్తుకెళ్ళయ్యా, అక్కడ నా ప్రజలు మొరపెడుతున్నారు, అక్కడ ప్రజలు మొరపెడుతూ నాకు ప్రార్థిస్తున్నారు. అక్కడ ఫరో పెట్టిన బాధలు, వాళ్ళ ఏడుపు, నాలుగు వందల పైబడి సంవత్సరాలు వాళ్ళంతా కూడా కఠినంగా బాధ పెడుతున్నాడు వాళ్ళను. మోసెస్, can you go, నువ్వు వెళ్తావా అని సీనాయి పర్వతం మీద దేవుడు అడిగినప్పుడు, ప్రభువా, ఐగుప్తులో ఉన్న ధనము కంటే, నా కుటుంబం కంటే, నా బంధువుల కంటే నీ మాటే నేను శిరసా వహిస్తా, నేను వెళ్తానయ్యా. కొన్నిసార్లు దేవుని యొక్క ఆయన ప్రణాళిక కొంతమందికి అర్థం కాదు. అందుకనే ఆయనటాడు, నా ఆలోచనలు వేరు, నా తలంపులు వేరు, మీ ఆలోచనలు వేరు, మీ తలంపులు వేరు. దేవుడు పిలిచినప్పుడు ఎంతమంది దేవుని మాటకు లోబడుతున్నారు? How many people are obeying the word? దేవుడు వాక్కులు.
ఎప్పుడైతే దేవుడు పిలిచినప్పుడు మోషే అన్నిటినీ విడిచిపెట్టి నిందలు, అవమానాలు భరించి, ఆటుపోట్లు, సూటిపోటు మాటలు, గునుగుడు, సనుగుడు అన్నీ భరించాడు. సంఘం అంటే అంత ఈజీ కాదు. కొన్ని లక్షల మందిని ఆయన ఎట్లా నడిపించాడు, ఎట్లా నడిపించాడు? Lakhs of people. మోషే వెళుతున్నప్పుడు మోషే వెనుక ఆయన జనులు ఆయనను వెంబడిస్తున్నారు. ఎర్ర సముద్రం వచ్చేసింది. He prayed. ఎర్ర సముద్రం పాయలైపోయింది. మారాకాడికి వచ్చారు. ఇదే భయంకరమైన ఎండ. నీళ్లు తాగుదాము అని అంటే చేదుగా ఉన్నవి. జనులందరూ వచ్చారు. Where is Moses? ఎర్ర సముద్రము ఎర్ర సముద్రం అడ్డొస్తే వేర్ is Moses అంటారు. ఎందుకంటే తీసుకొచ్చిన వాడు మోషే. మరి మోషేని పొమ్మన్న వారెవరు? దేవుడు కదా. ఆ నీళ్లు తాగలేకపోయారు. Where is Moses? సేవకుని ఎక్కడున్నాడు? మేమేం తాగాలి ఇక్కడ? మేమేమి త్రాగాల ఈ అరణ్యంలో? Moses went again. ప్రభువా, ఈ నీళ్లు చేదుగా ఉన్నాయంట ప్రభు, ఈ జనులు తాగలేకపోతున్నారు, నా మీద తిరుగుబడుతున్నారు ప్రభువా. మోషే, నువ్వు బాధపడకు, నీ ఎదురుగా కనిపిస్తున్న ఒక చెట్టు ఉంది కదా, అది తీసుకొని వచ్చి ఆ నీటిలో వేయమని చెప్పాడు. ఆ నీటిలోకి ఆ చెట్టు తీసుకొని వచ్చి వేసినప్పుడు ఆ నీళ్లు మళ్ళీ తిరిగి తాగినప్పుడు అవి మధురముగా మారినాయి. చేదైనది, the bitter water turns into sweet. That's the power of God. The people cannot understand the love of Jesus. The people cannot understand the sacrifice of Jesus. The people cannot understand the suffering of Jesus. ప్రజలకు ఆయన యొక్క శ్రమలు అర్థం కావు. ఆయన పడిన శ్రమలు కొన్నిసార్లు అనిపిస్తుంది, ఏంటి ప్రభు అని. నేను కూడా సేవలు అప్పుడప్పుడు అనుకుంటాను, మోషే అంతటి వాడికే ఎన్నో వచ్చినాయి, నేనే పాటి వాడిని. మోషే తర్వాత తన సేవను కొనసాగించడానికి యెహోషువ వచ్చాడు. ఆ యెహోషువ కూడా ఎన్నో వచ్చాయి. బట్ the lord says, మోషేకు తోడై ఉన్న దేవుడని యెహోషువ, నేను నీకు తోడై ఉన్నాను. తలలు వంచుదాం, ప్రార్థన చేసుకుందాం.
Heavenly Father, we come to your feet, Lord. Lord, we praise you, we glorify you, we honor you, Jesus. Yehoshua, Joshua, I am with you. నేను నీకు తోడై ఉన్నాను, నిన్ను నేను నడిపిస్తానన్న దేవుడు. దిగులు పడకము, భయపడకము, జడియకము, నేను నిన్ను నడిపించువాడనై ఉన్నాను. I pray in Jesus name. నీ ప్రజలు నీ యొద్దకు వచ్చారు. వారి శరీరంలో ఉన్న బలహీనతలను, ఆర్థిక సమస్యలను, సాతాను శక్తుల చేత పీడింపబడుతున్నారేమో. వారు ఎలాంటి సమస్యలు ఉన్నప్పటికీ, కిడ్నీ పెయిన్స్ ఉన్నప్పటికీ, బ్యాక్ పెయిన్స్ ఉన్నప్పటికీ, కడుపుల గడ్డలు ఉన్నప్పటికీ ప్రభా, హెడ్లో ప్రభా తండ్రి నాయన బ్లడ్ క్లాట్ అయి ఉండొచ్చు తండ్రి నాయన, అయ్యా ప్రభా గుండెలో నొప్పి ఉన్నప్పటికీ ప్రభా, అది ఏ అవయమైనప్పటికీ కానీ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రతి అవయము నూతనముగా మార్చబడి ప్రతి అవయమును దేవుడు స్వస్థపరచబడు చేయబోతున్నాడు. ప్రతి అవయమును దేవుడు స్వస్థపరచుచున్నాడు. Lord, we release your word. నీ వాక్కును విడుదల చేస్తున్నాం. ఆయన తన వాక్కును పంపి వారిని స్వస్థపరచనంటున్నా. ప్రభువా, ఈ లైవ్ ద్వారా చూస్తున్న బిడ్డలను కూడా మీరు దర్శించండి. వారు ఎలాంటి రోగముల చేత ఉన్నా, ఎలాంటి బంధకాల చేత ఉన్నా, ఎలాంటి సంకెళ్ళ చేత ఉన్నా, ఎలాంటి మరణకరమైన వ్యాధుల చేత ఉన్నా, నజరేయుడైన యేసు క్రీస్తు యొక్క వాక్కు ద్వారా ఇప్పుడే స్వస్థత శీఘ్రముగా లభించును గాక యేసు నామమున ప్రకటిస్తున్నాను. Receive in the name of Jesus. Receive in the name of Jesus. Receive in the name of Jesus Christ, I pray. What a wonderful God you are. We love you. We glorify you. We honor you. Thank you, Jesus. ఈ ప్రార్థన నీ చేతికి సమర్పిస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.